హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Sri Jaya Designers అండి. నేను ఇవాళ మగ్గంలాగా ఉండే మగ్గం వర్క్లా ఉంటాయండి. పోస్ట్ వర్క్ కంప్యూటర్ ఎంబ్రాయిడరీలో వస్తున్నాయి కదా, ఇప్పుడు అవి చూపిస్తాను మీకు. సేమ్ కొంచెం దూరం నుంచి ఎలా ఉంటుందంటే మీకు మగ్గం వర్కే అనుకుంటారు, కానీ దగ్గరికి వచ్చి చూస్తే ఇది కంప్యూటర్ ఎంబ్రాయిడరీలో మగ్గం వర్క్ అని తెలుస్తుంది. తెలియని వాళ్ళకి తెలియదు, మా లాంటి వాళ్ళకి అయితే తెలిసిపోతుంది, ఎందుకంటే ఏది మగ్గం వర్క్ ఏది కంప్యూటర్ ఎంబ్రాయిడరీ అన్నది. ఇది చూసారా, అసలు పూసలు వచ్చి లైన్గా వస్తాయండి. కింద చిన్న ఫ్లవర్స్ కూడా మనకి పూసలు వస్తాయి. ఇదేంటంటే 4 mm పూస, ఇది 2 mm పూస అంటారు. ఇది ఫ్రంట్కి ఇలా వస్తుంది. వీళ్ళు కొంచెం ఒళ్ళు ఉంటారు కనుక మనకి బోట్ నెక్ టైప్లో కనుక ఇంత నెక్ వచ్చింది, మనకు కావాల్సితే తగ్గించుకోవచ్చు. ఇది పూసల వర్కేనండి కంప్యూటర్ ఎంబ్రాయిడరీలో. కానీ బ్లాక్ మీద గోల్డ్ రెడ్ కాంబినేషన్ అండి, అసలు సూపర్ అదిరిపోయింది, అసలు చాలా బాగుంది. ఇలా వస్తుందండి హ్యాండ్కి, డిఫరెంట్గా వస్తుందండి, న్యూ డిజైన్ లాగా ఉంటుంది. మనకి దూరం నుంచి ఇది కూడా మగ్గం వర్క్ అనే అనుకుంటారు, కంప్యూటర్ వర్క్ అని ఎవ్వరూ అనుకోరు. బ్యాక్ నెక్ కూడా చాలా బాగుంటుందండి, డీసెంట్గా ఉంటుంది, లుక్ కూడా చాలా బాగుంటుంది. ఇది మగ్గం వర్క్ అండి. వాళ్ళు ఏంటంటే శారీలో బ్లౌజే కావాలి కంపల్సరీ అన్నారు, విడిగా ముక్క తీసుకోవద్దు అన్నారని మేము శారీలో బ్లౌజే చేసాం. మేము మగ్గం వర్క్ కూడా చేస్తాం అనమాట. అంటే ఫస్ట్ టైం ఇచ్చేది శారీలో బ్లౌజే ఇవ్వాలి పెళ్లి కూతురు, కానీ వాళ్ళు శారీలో బ్లౌజేనండి. మా దగ్గర ఏంటంటే మగ్గం వర్క్ చేస్తాం, కంప్యూటర్ ఎంబ్రాయిడరీ కూడా రెండు రకాలుగాను చేస్తాం. ఇది చేత్తో చేసిన మగ్గం వర్క్ అండి. ఇప్పుడు మామూలు బ్లౌజెస్ అండి. ఇది కంప్యూటర్ ఎంబ్రాయిడరీలోనే, పూసల వర్క్ కాదు, కానీ చాలా బాగుందండి. ఇది నేను చాలా సార్లు చేశాను. ఎప్పుడు ఏంటంటే శారీలో బ్లౌజ్ చేయడం వల్ల కలర్ కాంబినేషన్ మనకు తెలియలేదు. ఇది శారీలో బ్లౌజ్ అయినా కూడా మనకు కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. చూసారా, మాకు దూరం నుంచి అయితే మగ్గం వర్క్ లాగానే ఉంటుంది. ఇది నెక్ అండి. వాళ్ళు బుటీస్ ఎక్కువ వేయొద్దన్నారు, ఎందుకంటే బుటీస్ ఎక్కువ హైలైట్ కావడం కాదు, మాకు నెక్కే హైలైట్ అవ్వాలన్నారు. కొంచెం బ్లౌజెస్ ఎలా ఉన్నాయో కొంచెం కామెంట్ చేయండి, నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎందుకంటే మాకు కూడా ఇంకా చూపించాలని అనిపిస్తుంది కదా వర్క్స్. ఇది శారీలో ఉన్న బ్లౌజేనండి. ఏంటంటే శారీ సైలెంట్గా ఉంది, మనం వేరే కలర్స్ వేస్తే ఒప్పుకోరు కదా, అందుకని వాళ్ళకి నార్మల్గానే ఉండాలన్నారని.
కానీ ఇది ప్లేన్ మీద చేసుంటే మాత్రం సూపర్ ఉందినండి. వర్క్ చాలా బాగా నచ్చింది నాకు అసలు. ఇది హ్యాండ్స్కి వస్తుందండి. మనకి బార్డర్ మీద వల్ల ఇలా కనిపిస్తుంది కానీ ప్లెయిన్ బ్లౌజ్ మీద అయితే చాలా బాగా కనిపిస్తుందండి. దీని మీద ఎలా ఉందంటే అసలు మామూలుగా మనకు ప్లెయిన్ మీద చేసి ఉంటే చాలా బాగుంటుంది. ఇది సింపుల్ వర్క్ అండి. ఇంకో బ్లౌజ్ నేను చూపించేది ఏంటంటే ఇవి శారీ కలరు ఇదే, మనకి ఏంటంటే సింపుల్గా కలర్ కూడా ఇదే కనుక పట్టు చీర టైప్లోది. మనకు నేను సేమ్ దీంట్లోనే ప్లెయిన్లోనే కొంచెం డార్క్ దారం తీసుకున్నాను అనమాట. ఎందుకంటే మళ్ళీ సేమ్ దారం అయినా మొత్తం గోల్డ్ అయినా లుక్ అనేది మనకు కనిపించదు కదా, అందుకని ప్లెయిన్లోనే కొంచెం డార్క్ గోల్డ్ రెండు కాంబినేషన్. ఇప్పుడు దీనికి కుందన్స్ అది పెట్టి రెడీ చేయాలి. ఇప్పుడు అయిన బ్లౌజెస్ ఇవి, అందుకని మీకు మళ్ళీ వెళ్ళిపోతాయి. ఇవి టైలర్స్ అందరూ తీసుకుంటున్నారు కనుక మా దగ్గర ఏంటంటే ఎక్కువ మంది టైలర్స్ చేయించుకుంటారండి. ఇవి ఇంకా దారాలు కట్ చేయాలి. టైలర్స్ అందరూ చేయించుకోవడం వల్ల మీకు ఏం కుట్టవండి, ఇవన్నీ వాళ్ళే కుట్టుకుంటారు కనుక స్టిచ్చింగ్కి ఇచ్చేస్తాం అనమాట మేము. వర్క్స్ ఎలా ఉన్నాయో చిన్న కామెంట్ చేయండి, నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక్క లైక్ కొట్టండి చాలు. Thank you so much అండి.